హాయ్ అండి, చూడండి ఈరోజు కర్రీ వచ్చేసి టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, వంకాయలు, ఆలు ఇవన్నీ కలిపేసి కర్రీ చేద్దామని చెప్పేసి రెడీగా పెట్టుకున్నాం కట్ చేసి. తాలింపులు, జీలకర్ర. ఇగోండి తాలింపు వేసానుగా, తాలింపు వేగుతుంది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇవి తాలింపు గింజలు, జీలకర్ర ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఇదిగోండి మా అబ్బాయికి అయితే ఇవి వేయించాను చిప్స్. ఇగో రైస్ అయితే అయిపోయింది. ఇవి బాగా వేయించుకోవాలండి ఆనియన్స్. ఇవన్నీ ఇటు బాగా కలుపుకుంటే దీంట్లోనే కొంచెం నలుపు రంగులోకి వస్తాయిగా, బాగా కడుక్కుంటే చూడండి తెల్లంగా. మళ్ళీ ఏం ఏం గుర్తొచ్చింది డాడీ? ఏం గుర్తొచ్చింది రా లక్కగాడు? ఎంత నలుపు రంగులోకి వచ్చినాయో.
ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నా. తీసుకొని చూడండి, మనకు తగినంత పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా కలుపుకొని ఫైవ్ మినిట్స్ పచ్చి వాసన పోయిందాక వేయించుకోవాలి. మూత పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. టమాటా టమాటా ముక్కలు వేసుకుంటున్నానండి. టమాటా ముక్కలు వేసిన వేసాక ఇగో ఫైవ్ మినిట్స్ మూత పెట్టారు. మగ్గిని ఇంకా మగ్గించుకోవాలండి. మగ్గించుకున్నాం. ఫైనల్గా కారం, మసాలా పొడి వేసుకొని దించేసుకుంటే కర్రీ మాత్రం రెడీ అయిపోద్దండి. ఈరోజు మా లంచ్కి వచ్చేసి వంకాయ టమాటా కర్రీ. ఇక మీ కర్రీస్ ఏంటో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండి. రప్పించుకో చెమటలో ఓ రే పోసిండుగా పోసారు కదా.
సరే
ఏయ్ రాపించుకో, రా రాయించుకో. చేయి కొంత ఆయిల్ ఉంది రాయించుకో, నూనె ఉంది చేతికి రాపించుకో.
పక్కన ఒక్కరా
లక్కీ గాడు రాపించుకో.
నేను రాసుకుని పో, అమ్మంతా రాసుకో పోనీ పనికిరాని. పో రాపించుకొని రప్పు, నాది అయిపోయింది, నేను రాసుకోలేదు తలకాయ. రాపించుకొని రప్పు,
అబ్బాయి అరే లే జుట్టు
పో రాపించుకొని రప్పు,
దేశపా, నువ్వు దేశపా
పో రాపించుకొని రా. అప్పుడు నేను రాసిన జడకొట్టి రాసుకో.
రాయించుకోబా.
ఇద్దరు అట్ట కాదు
కర్ర ఏది ఏంటి అసలుకి గోల? చెప్పిన మాట ఏంటో ఏమి లేడు.
ఇద్దా
లక్కీ నీకు పడతాయి దెబ్బలు.
పట్రా కరెంట్కి వెళ్ళి తిరుగుతాడు వీడు.
లే
ఇక అయిపోయిందిలే.
ఇక నువ్వు రాసుకో చేతికి.
నేను రాసుకో.
రాయి, రాపించుకో మంచిగా రాయి, జిడ్డు జిడ్డుకి లేకుండా.
అసలే ఇదే అసలే నీకు తల కొబ్బరి చెంపలమ్మ తేడా ఉంది, ఎదర అసలే లేదు.
చెంపలు అమ్ముడుకుందా.
అబ్బో ఎంత కూర వేసి రాశాను.
ఇక చూడండి, ఫైనల్గా వచ్చేసి కారం అని మసాలా పౌడర్ వేసుకున్నా. వేసుకొని బాగా కలిపేసుకుంటా. గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటాను. వాటర్ వేసుకుంటే గ్రేవీ కర్రీ లాగా. చూడండి, ఇది కొంచెం గట్టిగా ఉంది కదండి కర్రీ, కొంచెం వాటర్ వేసుకుంటా. వాటర్ వేసుకుంటే కొంచెం గ్రేవీ కర్రీ లాగా వచ్చింది. వాటర్ వేసుకుంటే తగినంత వాటర్ వేసుకుంటే కొంచెం ఒక అరిగిద్దడు మందం కొంచెం వేసుకుంటాను. వేసుకొని కలిపేస్తా. కలిపేస్తే కొంచెం గ్రేవీ కర్రీ లాగా ఉంటుంది, పొడి కొంచెం పులుసు పులుసుగా. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటా. ఈ నెల రోజులు కాయలేక కాయలేక ఉండాలన్నమాట నిన్ను.
సమ్మర్ స్కూల్ పంపించాలి పిల్లల్ని.
సమ్మర్ స్కూల్కా?
కింద కాలేజీలు ఉన్నాయి.
సమ్మర్ స్కూల్ అంటే సమ్మర్ స్కూల్కి పంపాలంట. సమ్మర్ స్కూల్
సమ్మర్ స్కూల్ ఉంది, వేసవికాలం బళ్ళు ఉన్నాయి.
ఏడుండి
ఉండయా కొన్ని నీకు తెలియదు, ఉంటాయి. పిల్లల కోసం ప్రత్యేకం పెడతారు.
పిల్లల్ని ఏగలేక ఇంట్లో ఉండలేక అమ్మ గేమ్స్ స్కూల్కి వాటి ఇటుకి పంపించుకోవాలి.
ఉదయం ఉదయం ఏడింటి నుంచి తొమ్మిదిన్నర పది వరకు పెట్టి పంపిస్తారు.
తీకో
అమ్మయ్య, ఈ దీంట్లో డబ్బులు ఉంటాయి, తీసుకో.
మిరపకాయలు
అమ్మయ్య, డాడీ, నా తల్లి కవర్లో డబ్బులు మోగుతాను, నేను తీసుకుంటా.
తీసుకో, ఐదు రూపాయలు ఆరు రూపాయలు ఉన్నాయి. కానీ మందులు
అత్తి తెగిపోద్ది బ్యాగ్లకి.
మందులు
దీంట్లో డాడీ డబ్బులు.
ఓకే అండి, ఇక కర్రీ అయితే అయిపోయింది. ఇక ఇంకా తినేస్తాం. ఇక కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది, ఫైనల్గా వచ్చేసింది. ఇక చూడండి, కర్రీ అయిపోయింది, కర్రీ అయితే అయిపోయిందిగా, రైస్ కూడా అయిపోయింది. అన్నం అయితే తినేస్తామండి మేము. పన్నెండున్నర దాటింది. ఇంకోండి చూడండి, వంకాయ ఆలు టమాటా కర్రీ చాలా బాగుంటుందండి. నేనైతే దోసకాయ టమాటా ఆలుగడ్డ కూడా చేస్తాను. అలాగే వంకాయ టమాటా ఆలు ఆలుగడ్డ ఈ మూడు కూడా కలిపి చేస్తానండి. ఇక చూడండి బాగానే ఉందండి కర్రీ. ఇక మేమైతే అన్నం తినేస్తామండి. చూడండి ఇక అన్నం అయితే పెట్టేశాను, కర్రీ కూడా అయిపోయింది. చూడండి ఇక అన్నం, వామ్మో స్నానం చేయకుండా అయితే ఇక లేక లేలాకి నేను కూడా పెడతా. స్నానం చేశాక వంట పనంతా చేసుకొని స్నానం చేశాకే కానీ ప్రశాంతంగా ఉండేది.
లేనా లేరా తొందర లేరా లేదు నాకు పిల్లలు తలగా షవర్ రాసిన తర్వాత ప్రశాంతంగా ఉండాలి.
స్నానం చేసుకొని వంట ఏదన్నా వంటగదిలో పోయినాం అంటే చిరాకే. ఇవాళ స్నానం అనవసరంగా చేసా, అనవసరంగా చేశాక చెమటలే.
లేకపోతే తల అంతా ఎండిపోయి అసలే ఎండాకాలం ఆయా ఎండిపోయి ఉన్న పిల్లలు ఉంటారు అసలు.
లేనా లేవాలి, నీకు కూడా పెట్టుకోవద్దు లక్కి. దగ్గర రా, వస్తావా? వస్తావాడికి నీళ్ళు పోతాయి చూసుకోని రా.
ఇలా పెట్టకుండా కొంచెం.
దా ఓకే, తెచ్చుకోపో, మంచినీళ్ళు తెచ్చుకోపో. ఓకే అండి, బాయ్.